ఓం నమో వెంకటేశాయ. aalayam ఛానల్కు స్వాగతం. ఈరోజు బుధవారం అక్టోబర్ పదిహేనవ తేదీన తిరుమలలో శ్రీవారి దర్శనం ఎలా జరుగుతోంది, ఎంత టైం పడుతోంది, ఎంతమందికి దర్శనం కలిగింది, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని చూస్తున్నవారు లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మరియు TTD వారి ప్రతిరోజు అప్డేట్లు తెలుసుకోవాలంటే మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నిన్న మంగళవారం అక్టోబర్ పద్నాలుగవ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. నిన్న శ్రీవారి దర్శనం పొందిన భక్తుల సంఖ్య డెబ్బై రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు మంది. శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్న భక్తుల సంఖ్య ఇరవై మూడు వేల తొమ్మిది వందల మంది. మరియు నిన్న హుండీ ద్వారా శ్రీవారికి భక్తులు సమర్పించిన కానుకలు నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు. ఇప్పుడు ఈరోజు బుధవారం అక్టోబర్ పదిహేనవ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. ఈరోజు మార్నింగ్ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని పదిహేడు కంపార్ట్మెంట్లలో శ్రీవారి భక్తులు వెయిట్ చేస్తున్నారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు సుమారు పది నుండి పన్నెండు గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. ఎస్ఎస్డి టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారు మూడు నుండి ఆరు గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. అలాగే మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ టికెట్స్ మరియు ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా టికెట్స్ ఉన్న భక్తులకు సుమారు రెండు నుండి నాలుగు గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. గమనిక, ఇది అంచనా టైం మాత్రమే. దర్శనం టైమింగ్ అనేది భక్తుల రద్దీ వలన మార్పులు జరగవచ్చు. అక్టోబర్ పదిహేనవ తేదీకి సంబంధించిన దర్శనం టోకెన్లు అక్టోబర్ పద్నాలుగవ తేదీ అంటే నిన్న మధ్యాహ్నం ఒకటి గంటల నుండి ఇచ్చారు. ప్రతిరోజూ టోకెన్ల కోటా పూర్తయ్యే వరకు ఇస్తారు. ప్రస్తుతం భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల సాధారణంగా సాయంత్రం నాలుగు గంటలకు ఇవ్వాల్సిన టోకెన్లు మధ్యాహ్నం ఒకటి లేదా రెండు గంటలకే ఇస్తున్నారు. టోకెన్లు ఇచ్చే ప్రదేశాలు: తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం, బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే అల్పిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ మూడు ప్రదేశాల్లో టోకెన్లు అందుబాటులో ఉంటాయి. మీ ఆధార్ కార్డును తప్పనిసరిగా తీసుకొని వెళ్ళండి. అయితే టోకెన్లు ఎప్పుడు అయిపోతాయన్నది భక్తుల రద్దీపై ఆధారపడి ఉంటుంది. అలాగే శ్రీవారి మెట్ల నడకదారిన వచ్చిన భక్తులకు కూడా నిన్న మధ్యాహ్నం అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్లో టోకెన్లు ఇచ్చారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు దర్శనానికి వెళ్లాలంటే కృష్ణా తేజ వద్ద ఉన్న క్యూ లైన్ నుండి అయితే మీరు ఎంటర్ అవ్వొచ్చు. ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్లు ఉన్న భక్తులు మాత్రం ఏటీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి వెళ్ళాలి.
అలాగే మూడు వందల రూపాయలు మరియు ఐదు వందల రూపాయల టికెట్స్ ఉన్న భక్తులు మాత్రం వైకుంఠం వన్ ముందు ఉన్న క్యూ లైన్ ద్వారా వెళ్లి స్వామివారి దర్శనమైతే చేసుకోవచ్చు.
మహాపూర్ణాహుతితో ముగిసిన చంద్రగిరి శ్రీ కోదండరామస్వామివారి పవిత్రోత్సవాలు. చంద్రగిరి శ్రీ కోదండరామస్వామివారి ఆలయ పవిత్రోత్సవాలు మంగళవారం ఉదయం మహాపూర్ణాహుతితో ఘనంగా ముగిశాయి. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా ముందుగా స్వామివారిని ఉదయం సుప్రభాతంతో మేల్కొల్పి సహస్రనామార్చన నిర్వహించారు. ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు చతుష్టార్చన, మహాపూర్ణాహుతి, కుంభప్రోక్షణ, పవిత్ర వితరణతో పవిత్రోత్సవాలు ముగిశాయి. సాయంత్రం ఐదు గంటలకు శ్రీ కోదండరామస్వామి, శ్రీ సీతాదేవి, శ్రీ లక్ష్మణస్వామివారులతో వీధి ఉత్సవం జరుగనుంది. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Shrimati Varalakshmi, superintendent Shri Gnanaprakash, temple inspector Shri Muniharibabu, ఆలయ అర్చకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మీకు ఇంకా tirumala Tirupatiకి సంబంధించి ఎలాంటి సమాచారం కావాలన్నా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయటం వలన మరికొంతమంది శ్రీవారి భక్తులకు ఈ వీడియో చేరడానికి హెల్ప్ చేసిన వారవుతారు. డైలీ TTD వారి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ.